Hi, this is Dhanya Balakrishna. Congratulations, Volga viewers, for hitting eighteen million subscribers.
Chandini గారు, మీ- మిమ్మల్ని నేను నా కాలేజ్ టైంలో మీరు షార్ట్ ఫిలిమ్స్ చేసినప్పటి నుంచి I have I have been watch me fi- me short films అయితే ఎన్నిసార్లు చూసానో నాకు తెలియదు అప్పుడు.
Thank you.
ఇనిషియల్గా <laughs> అప్పటి నుంచి అండ్ ఇప్పటిదాకా చూస్తే you have a very beautiful journey. Change over అన్నది చాలా చాలా బాగుంది. అప్పుడు రాజ్ తరుణ్ గారితో కావచ్చు, మధురం, ఆ, అప్పుడు దాకా బంగారంతో పోల్చే వాళ్ళందరూ వెండి వెండి యొక్క ప్రిఫరెన్స్.
వెండి. ఇప్పుడు అలాగే సిల్వర్ రేట్లు కూడా పెరిగిపోయాయి కదా.
ఎస్, అవును, ఇప్పుడు వెండి రేట్లు కూడా పెరిగిపోయినాయి. అండ్ చూసుకుంటే మీ జర్నీలో మీతో యాక్ట్ చేసిన ప్రతి హీరో ఇప్పుడు చూసుకుంటే they are in a nice position. Even though short ఫిలింలో యాక్ట్ చేసిన రవితేజ గారు కూడా మొన్న ఎనిమిది వసంతాలతో వచ్చారు.
ఇప్పుడు ఎనిమిది వసంతాలు చేశారు, యా.
అండ్ మీరు వాళ్ళని కలవడం అంటే ఎలా ఉండే మీ వాళ్ళతోటి, అప్పుడు వర్క్ చేసిన వాళ్ళతోటి, అండ్ అప్పుడున్న డైరెక్టర్స్ కావచ్చు, వాళ్ళు కూడా గోదావరి గట్టు పైన అంటూ ఒక సినిమాతో కూడా రాబోతున్నారు. I Yeah, Subhash వాళ్ళు, S R production, M R productions.
Subhash. M R Productions, yeah.
So ఎలా ఉండేది అప్పటికి ఇప్పటికి? మీ అందరి బాండ్స్ ఒకేలా ఉన్నాయా, చేంజ్ అవుతున్నాయా?
నాకు థ్యాంక్ఫుల్లీ నేను వర్క్ చేసే ప్రతి ఒక్కరితోని నాకు రిలేషన్షిప్ చాలా బాగుంది. ఇన్ఫ్యాక్ట్ మన ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన అజయ్ అర్సాదా నాకు అప్పుడు లక్కీ ఇలాంటి కొన్ని షార్ట్ ఫిల్మ్స్కి ఆయన అప్పుడు మ్యూజిక్ ఇచ్చారు. సో నాకు అప్పటి నుంచి తెలుసు వి- ఆ, ఈయన.
ఓ
ఆ, సుభాష్ గారు యాక్చువల్లీ ఫస్ట్ ఫిల్మ్ కలిసి చేద్దాం అనుకున్నాము, బట్ అన్ఫార్చునేట్లీ అది మెటీరియలైజ్ అవ్వలేదు. బట్ ఇప్పుడు I'm so glad it's ఆ సినిమా అయిపోయింది, ఇప్పుడు ఇంకో సినిమా చేస్తున్నారు.
అవును.
I I'm very much in touch. ఆయన ఫిల్మ్ ఏదైనా అప్డేట్స్ ఉన్నా పంపిస్తారు, నావి ఏమైనా ఉన్నా he wishes and we're ఇప్పటికి కూడా we're in touch. నేను, రాజ్ తరుణ్ we're still in touch. మొన్ననే we spoke. తర్వాత రవితేజ యాక్చువల్లీ ఎనిమిది వసంతాలు అప్పుడు ఇంటర్వ్యూ అప్పుడు కూడా నాకు చెప్పాడు, లింక్ పంపించా. బేసిక్లీ తను ఎప్పుడూ ఒకటే అనేవాడు, నువ్వు నీ అంత ధైర్యంగా నేను వెళ్ళిపోలేకపోయాను సినిమాలోకి, నేను సేఫ్టీ చూస్ చేసుకుని తను సింగపూర్ వెళ్ళిపోయాడు జాబ్ చేసుకుని. And then and then he came back ఇప్పుడు. And then he always says that నీకున్న ఆ గట్స్ నాకు అప్పుడు లేదు, బట్ ఇప్పుడు I'm realizing that if I don't do it now, I never do it అని చెప్పి. So we're still very much in touch. And ఇంకా ఆ, ప్రశాంత్ వర్మతో కూడా నేను చేశాను ఒకటి. ఆ, ప్రశాంత్, తేజ, నేను కలిపి అప్పుడు డైలాగ్ ఇన్ the dark అని ఒకటి చేసాం.
ఓకే,
Very much in touch. In fact initially రెండు మూడు సినిమాలు కూడా అనౌన్స్ అయ్యాయి, బట్ అన్ఫార్చునేట్లీ మెటీరియల్ మెటీరియలైజ్ అవ్వలేదు.
అవును.
సో ఇంకెవరున్నారు?
అండ్ హీరోస్ పరంగా వచ్చేస్తే ఇప్పుడు కిరణ్ అబ్బవరం గారు రీసెంట్గానే కే ర్యాంప్ తోటి సక్సెస్ అనుకున్నాను.
యా యా యా
చూసారా? కుదిరిందా? ఖాళీ కుదిరిందా సినిమా చూడడానికి?
నేను కేఏ చూసా, కే ర్యాంప్ అవ్వలేదు. మొన్నే కదా రిలీజ్ అయింది.
అవును అవును అవును.
It's been little hectic అండి నాకు, ఆ, కుదరలేదు.
ఓకే.
But definitely I want to watch it. I'm so happy to see my co actors doing well, going places and all of that. ఎందుకంటే వాళ్ళందరూ మంచి యాక్టర్స్, మంచి మనుషులు. సో అండ్ నేను చేసే ప్రతి యాక్టర్ ఏంటంటే they came from nothing, ఒక బ్యాక్గ్రౌండ్ లేదు, కేవలం కష్టపడి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు.
అవును
నేను చేసేవాళ్ళు ఎస్టాబ్లిష్ వాళ్ళతో నేను చేయలేదు ఇప్పటి వరకు.
అవును.
సో ఆ వైబ్ అనేది, ఆ ఎనర్జీస్ అనేది సేమ్ దాంట్లో ఉండడం వల్ల ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళ ముందు వాళ్ళ ముందుకు నడిచేటప్పుడు కూడా మనకి సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే మన దగ్గర నుంచి చూసాం.
సేమ్ థాట్స్ ఉండడము. అవును.
వాళ్ళ జర్నీ మన జర్నీ చాలా సిమిలర్. ఇప్పుడు కిరణ్ కూడా షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చిన వాడే.
అవును.
So it's very good to watch them grow.
even Suhas గారు.
Suhas, yeah, Suhas. So Suhas and I are very much in touch, obviously.
First of all, congratulations for ten years completed for Colour Photo.
Ten years కదా,
Ten ఇయర్సా? Five years.
Five years.
అవునా? Okay.
Twenty twenty October twenty third.
Okay, fine, five years, sorry, I have mistake.
Ten years అయిందా Colour photo వచ్చి? My God.
<laughs> Fine.
మరి మరి అంత Senior కాదులేండి,
<laughs> She is very senior కదండి మీకు.
కాదు, ఎక్స్పీరియన్స్ వైజ్ లో.
వెటరన్ వెటరన్.
బట్ అదే గామి అప్పుడు కూడా అదే చెప్పి ఏడిపించేవారు, ఆ టీంలోనే ఎక్కువ ముందు నుంచి ఉన్నాను.
ఓకే.
But Suhas and I also very much in touch and all of that. So basically Sandeep మళ్ళీ next he wants to work again with the same combination. So వీళ్ళందరితోని I have a very good bond, especially because of our journeys అండి. కలిసి ముందుకెళ్ళాము and at any point of time roots మర్చిపోలేదు. మేబీ దానివల్ల అయినా అయ్యి ఉండొచ్చు, కానీ సంతోషంగా అనిపిస్తుంది and I hope they feel the same way about me.
super అసలు. నిజంగా ఇప్పుడు ఇందాకటి దాకా నేను ఆలోచించలేదు కానీ మీరు చెప్తే ఒక లిస్ట్ అంతా నిజమే, ఎవరు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా అందరూ కూడా.
ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా చిన్న చిన్నగా చేసుకుని వచ్చేవాళ్ళే, షార్ట్ ఫిల్మ్స్ చేసుకుని రావడం.
ఎస్, ఈవెన్ విశ్వక్ గారు also he did short films in Chennai every.
Yeah, most of my co actors are short film background అండి.
మీరు చేశారండి షార్ట్ ఫిలిమ్స్ ఏమన్నా?
యూఎస్లో చేశారు, ఇక్కడ చేయలేదు.
యూఎస్లో చేశారు.
రిలీజ్ అయిందా? Can I see?
ఉన్నాయి four five short films. I'll share.
Okay, links కింద డిస్క్రిప్షన్లో పెట్టండి, సో that అందరు చూడొచ్చు.
డిస్క్రిప్షన్లో ఇస్తాం సార్, మీకు మాకు ఫార్వర్డ్ చేస్తే మేము డిస్క్రిప్షన్లో పెడతాం మీ లింక్స్ అన్నది.
యా.
So.
Allari Naresh మాట్లాడుతున్నాను. ఎయిటీన్ మిలియన్స్ ఫాలోవర్స్ వచ్చినందుకు congratulations Volga video. Thank you.